కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సెక్టార్ పీపుల్స్ కూడా వాళ్ళ జీవిత విధానం బాగుండాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఒక నిర్మాణాత్మకమైనటువంటి పందాలో ముందుకెళ్తూ ఉంటే వైఎస్ఆర్ పార్టీ అది చూసి ఓర్చుకోలేక ఎందుకంటే వాళ్ళ నైజమే ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అక్కడ అశాంతి రేకెత్తించాలి వాళ్ళ ఎజెండా అదే కదా గతంలో నేను ఒకసారి ముఖ్యమంత్రి చేశాను అనే కొంచెమైన ఇంగిత జ్ఞానం లేకుండా ఒక చిన్న పార్టీ పెట్టుకుని అంటే ఒక పార్టీని క్రిటిసైజ్ చేయటం అని కాదు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గతంలో ఇవాళ ప్రతిపక్ష పాత్ర కావాలని చెప్పేసి అడుగుతున్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఏ రకంగా ఉండాలి అనే మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా రోడ్లంట పడి విచ్చల విడిగా ఏం చేస్తున్నాడో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి కోరుతున్నాం ఎందుకంటే నిన్నటి నుంచి చూసాం చిత్తూరు జిల్లాలోని బంగారుపాల్యం మార్కెట్ యార్డ్కి ఎప్పుడప్పుడు సినిమా వచ్చింది చూసాం దండుపాలెం బ్యాచ్ అని అట్లా బంగారు పాలనకి దండుపాలెం బ్యాచ్ చేయలేదు నిన్న ఎందుకు పోయారంటే వీళ్ళు ఏదో గొడవ చేయాలి రాష్ట్రం ప్రశాంతంగా ఉంది కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని వన్ బై వన్ వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తున్నారు ఎట్ ద సేమ్ టైం రాజధాని నిర్మాణం శరవేగంగా జరుగుతూ ఉంది రకరకాలైనటువంటి కంపెనీలు వస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రానికి మరి ముఖ్యంగా కోంటం వ్యాలీ లాంటి దిగ్గజమైనటువంటి ఒక ప్రతిష్టాత్మకమైన కూడా త్వరలో వచ్చే అవకాశాలన్నీ రాబోతుంది దానికి కూడా గవర్నమెంట్ ప్రయత్నాలు చేస్తూ ఉంది ఇలాంటి సమయంలో ఏం చేయాలి తొండన్నట్టుగా ఏం చేయాలి అర్థం జగన్ జగన్మోహన్ రెడ్డి చూసాం గతంలో ఏదో పరామర్శల పేరుతో ఇతనికి నిజంగా రైతులంటే ఏదో విపరీతమైనటువంటి ప్రేమాభిమానం ఉన్నట్టుగా మన గుంటూరు మిర్చాటుకు వచ్చాడు ఏం జరిగింది గుంటూరు మిర్చేటుకు వస్తే తొక్కిసలాట టిక్కీల దొంగతనం అంటే ఒక వ్యక్తి పరామర్శకు వస్తే దొంగతనం దొరుకుతాయి అలానే కందుకూరు రైతులు జరిగాని పోయాడు ఆ బేల్స్ అన్ని తొక్కేశారు ఫ్లెచ్లు పట్టుకుని రఫ రప్ప నరుకుతాం వచ్చేది మేమే వచ్చిన తర్వాత మేము ఎందుకు చూస్తాం ఇది వాళ్ళ ప్రదర్శన తిరిగి చూస్తే మళ్ళా గుంటూరు సత్తెనపల్లిలోని రంటపాడులో పరామర్శక అని చెప్పి బయలుదేరితే ముగ్గురు మరణానికి కారణమయ్యాడు ముగ్గురు వ్యక్తుల్ని చంపటంలో పూర్తిగా అయితే బాధ్యత ఒక వ్యక్తి అయితే సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి కారు చక్రాల కింద పడి నలిగిపోయి సరిపోయాడు నిన్నటిగా నిన్న బంగారుపాలెంలో ఏ రైతు కూడా తను పండించినటువంటి పంటని కన్న బిడ్డల్లాగా చూసుకుంటాడని చెప్తే ఎక్కడా కూడా రోడ్డు మీద పారాయి అలాంటిది నిన్న ఆ మార్కెట్లో ఉన్నటువంటి ఆ ట్రాక్టర్ని వాళ్ళ యొక్క వైసీపీ రౌడీ మొక్కలు ఆ డ్రైవర్లో కొట్టి వాళ్ళని దించి వీళ్ళెక్కి రోడ్డు మీద తీసుకొచ్చి సునకానందం చూసాం కదా అన్ని మాధ్యమాలు వచ్చింది ఆ ట్రాక్టర్ ఎక్కపోతుంటే నెట్టి సింధి